హరే కృష్ణ కృష్ణే గోవింద. యాదవ బంధువులకందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం యాదవ ప్రతిజ్ఞ. ఈ యాదవ ప్రతిజ్ఞ ద్వారా యాదవులు ఎలా జీవించాలి, ఎటువంటి క్రమశిక్షణను అలవాటు చేసుకోవాలి, మరియు తోటి యాదవులతో మరియు సమాజంలో ఇతరులతో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి అంశాలు ఈ యాదవ ప్రతిజ్ఞ ద్వారా తెలుసుకోబోతున్నారు. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి మరియు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Yadava Rayala Voice అనేటువంటి ఈ ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై యాదవ సమాజంలో తగిన గౌరవాన్ని పొందుతూ మరియు ఆత్మవిశ్వాసంతో ఆత్మగౌరవంతో మెలగాలని, యాదవులందరూ కూడా చైతన్యవంతులై ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ ఏర్పాటు చేసినటువంటి ఈ ఛానల్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు ధన్యవాదములు. మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి అందరికీ కూడా ఈ ఛానల్ చేరేలాగా మీరందరూ కృషి చేయాలని కోరుకుంటూ ఉన్నాను. మరి యాదవ ప్రతిజ్ఞను ప్రారంభిద్దామా? ప్రతి ఒక్కరూ మీ కుడి చెయ్యిని గుండె మీద తాకించండి. మీ ఆత్మసాక్షిగా మీరు చెప్తున్నటువంటి ఈ ప్రతిజ్ఞను జీవితాంతం పాటించాలి. మరియు ఈ ప్రతిజ్ఞను యాదవులు సమావేశమయ్యేటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. 2022వ సంవత్సరంలో ఈ యాదవ ప్రతిజ్ఞను రాయడం జరిగింది. నా పేరు డాక్టర్ బండారు నాగేశ్వరరావు యాదవ్. నేను యాదవ ప్రతిజ్ఞ చేస్తున్నాను. అందరూ నన్ను అనుసరించండి. నేను యాదవుడిని, శ్రీకృష్ణ పరమాత్మ వారసుడిని. యాదవులందరూ నా సోదర సోదరీమణులు మరియు నా రక్త సంబంధికులు అనే విషయాన్ని నా ప్రాణం ఉన్నంత వరకు గుర్తించుకుంటాను. మద్యానికి ఇతర వ్యసనాలకు గురి కానని, తద్వారా నా కుటుంబ మరియు యాదవ సమాజ గౌరవాన్ని దిగజార్చను. నా తోటి యాదవుడిని గౌరవిస్తాను, గౌరవం పొందుతాను. ఎట్టి పరిస్థితుల్లో నా తోటి యాదవుడిని మోసం చెయ్యను, అవమానించను, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా నష్టపరచను.
నా తోటి యాదవుల విద్య, వైద్యం, న్యాయ, ఉపాధి, రాజకీయ అభివృద్ధి కోసం పాటుపడతాను. డబ్బుకు, మద్యానికి, పదవులకు మరి ఏ ఇతర ప్రలోభాలకు లొంగిపోయి నా యాదవ సమాజానికి తీరని ద్రోహము చెయ్యను అని యాదవ ఉత్తముడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఈ ప్రతిజ్ఞను యాదవులు సమావేశమయ్యేటువంటి అన్ని కార్యక్రమాలలో యాదవుల చేత ప్రమాణం చేయించేలా మనం అందరం కూడా కృషి చేద్దాం. ఈ వీడియోని మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి యాదవులకు అందరికీ కూడా తెలిసేలాగా, చేరేలాగా షేర్ చేసి వారికి అందరిలో కూడా ఒక క్రమశిక్షణను అలవాటు చేసేలాగా మరియు యాదవ సమాజంలో ఐక్యతను పెంపొందించేలాగా మరియు వారందరి ఆర్థిక, సామాజిక వెసులుబాటును పెంపొందించేలా, అభివృద్ధి చెందేలా, వాళ్ళ కుటుంబం అంతా అభివృద్ధి చెందేలాగా ఈ యాదవ ప్రతిజ్ఞను పాటిస్తే వారందరూ కూడా ఉత్తమమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారు అని చెప్పేసి నేను నమ్ముతూ ఉన్నాను. మరో వీడియోలో మనం కలుద్దాం.